Telugu రాష్ట్రాల్లో రోజు రోజుకు ఎండలు మండిపడుతున్నాయి. భానుడి భగభగలతో పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు దాటుతున్నాయి. అటు వడగాల్పులతోనూ జనం అల్లాడిపోతున్నారు. రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తెలంగాణలోని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎండలు మండిపోతున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే ఏప్రిల్ మేలో పరిస్థితి ఏంటంటూ జనం ఆందోళన చెందుతున్నారు. ఇంటి బయటకు రావాలంటే జంకుతున్నారు. సింగరేణి ప్రాంతాలైన కొత్తగూడెం, మణుగూరు, ఇల్లందు, సత్తుపల్లిలో ఉక్కపోతతో పాటు వేడిగాలులు వీస్తున్నాయి. ఇప్పటికే 40 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలకు ఎల్లో అలర్ట్ ప్రకటించింది వాతావరణ శాఖ. మే నెలలో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీలు దాటే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఉత్తర తెలంగాణలో ఎండలు మండిపోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 2 రోజులుగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా 41 డిగ్రీల అత్యధిక టెంపరేచర్స్ నమోదయ్యాయి. రానున్న రోజుల్లో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. ఎండల తీవ్రత నుంచి వృద్ధులు, చిన్నారులు జాగ్రత్తగా ఉండాలని వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ఏపీలో ఎండల తీవ్రత అధికంగా ఉంది. గరిష్ట ఉష్ణోగ్రత 42 డిగ్రీలు దాటేసింది. ఉదయం 8 గంటల తర్వాత బయటకు రావాలంటేనే ప్రజలు భయపడిపోతున్నారు. అనకాపల్లి జిల్లా నాతవరంలో అత్యధికంగా 42.1 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. నంద్యాల జిల్లా రుద్రవరం, విజయనగరం జిల్లా పెదనందిపల్లిలో 41.8, ప్రకాశం జిల్లా గొల్ల విడిపి, కర్నూలు జిల్లా లద్దగిరిలో 41.4, పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట, అప్పయ్యపేటలో 41 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. 14 మండలాల్లో తీవ్ర వడగాలులు, 56 మండలాల్లో వడగాలులు వీచాయి. ఇవాళ రాష్ట్రంలోని 202 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. విజయనగరం జిల్లాలో 15 మండలాలు, పార్వతీపురం మన్యంలో 12, శ్రీకాకుళంలో 8 మండలాల్లో తీవ్ర వడగాలులు వీయొచ్చని తెలిపారు.